కుట్టు మిషన్లో లేటెస్ట్ మోడల్, అద్భుతమైన machine, SUMMITT company 2 in 1 కుట్టు మిషన్ సుమిత్. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ నుండి ఈరోజు మీకు జిగ్జాగ్ మిషన్ 2 in 1 కుట్టు మిషన్ మీకు ఈరోజు నేను చూపిస్తున్నటువంటి ఈ యొక్క జిగ్జాగ్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం బీడ్ స్టాండ్, మందం టేబుల్, జిగ్జాగ్ మిషన్ గడ్డ మీరు చూస్తున్నారు. ఈ యొక్క కుట్టు మిషన్లో క్రింద భాగం స్టాండ్ బీడ్ స్టాండ్తో మనం అమ్మకానికి ఉంచడం జరిగింది. ఈ యొక్క బీడ్ స్టాండ్ పైన మందం టేబుల్, కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టడం ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత. ఈ యొక్క కుట్టు మిషన్ జిగ్జాగ్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టడానికి అనువుగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మనం అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కొత్త మిషన్ కేవలం 8,500 రూపాయలలోనే zigzag machine, gear model machine, zigzag machine gear model. ఈ యొక్క కుట్టు మిషన్ మీరు గమనించినట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్న డిస్ప్లేలో 0 నుండి 5 నెంబర్స్ ఉంటవి. 0 పెట్టినట్లయితే సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు వస్తుంది. ఇప్పుడు మీరు చూసేటటువంటి ఈ యొక్క సుమిత్ కంపెనీ కుట్టు మిషన్లో కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింద భాగంలో గేర్ మోడల్ కలిగి ఉండడం వలన మిషన్ చాలా ఫ్రీగా తిరగడంతో పాటు చీరలకు కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, బట్టలు కుట్టుకోవడానికి పనికొచ్చేటటువంటి అద్భుతమైన మంచి మిషన్ ఇది. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ నుండి ఈరోజు మీకు జిగ్జాగ్ మిషన్ 2 in 1 కుట్టు మిషన్ మీకు ఈరోజు నేను చూపిస్తున్నటువంటి ఈ యొక్క జిగ్జాగ్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం బీడ్ స్టాండ్, మందం టేబుల్, జిగ్జాగ్ మిషన్ గడ్డ మీరు చూస్తున్నారు. ఈ యొక్క కుట్టు మిషన్లో క్రింద భాగం స్టాండ్ బీడు స్టాండ్తో మనం అమ్మకానికి ఉంచడం జరిగింది. ఈ యొక్క బీడ్ స్టాండ్ పైన మందం టేబుల్, కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టడం ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత ఈ యొక్క కుట్టు మిషన్ జిగ్జాగ్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టడానికి అనువుగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మనం అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కొత్త మిషన్ కేవలం 8,500 రూపాయలలోనే zigzag machine, gear model machine, zigzag machine gear model. ఈ యొక్క కుట్టు మిషన్ మీరు గమనించినట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్న డిస్ప్లేలో 0 నుండి 5 నెంబర్స్ ఉంటవి. 0 పెట్టినట్లయితే సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు వస్తుంది. ఇప్పుడు మీరు చూసేటటువంటి ఈ యొక్క సుమిత్ కంపెనీ కుట్టు మిషన్లో కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింద భాగంలో గేర్ మోడల్ కలిగి ఉండడం వలన మిషన్ చాలా ఫ్రీగా తిరగడంతో పాటు చీరలకు కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, బట్టలు కుట్టుకోవడానికి పనికొచ్చేటటువంటి అద్భుతమైన మంచి మిషన్ ఇది.